Hello everyone, welcome back to my channel Aruna homely kitchen. కట్ట చేపల ఇగురు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కట్ చేపలు తీసుకుని వాటిని శుభ్రం చేసుకోవాలి. చేసుకుని చేసుకుని ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకొని వేగనివ్వాలి. అది వేగుతున్నప్పుడు ఒక స్పూను సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి.
వేసుకుని అలా సిమ్లో వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకుని మసాలా అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న కట్ చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని సిమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ గుడ్లు ఒలిచినవి అందులో వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి అందులో. అంతే, ఎంతో సింపుల్గా కట్ చేపల ఇగురు ready. Please like, share and subscribe to my channel. Aruna homely kitchen. Thanks for watching my video.